D three news కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ సీనియర్ రాష్ట్ర కార్యదర్శి దేవళ్ళ మురళి తన వ్యక్తిగత కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన టిడిపి కుటుంబ సభ్యులు, నాయకులు, అధికారులు, కార్యకర్తలు, ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. దసరా పండుగ రోజున పెన్షన్దారులకు కలసి వచ్చిందని పేర్కొంటూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అనంతపురంలోని నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు డివిజన్లలో పెన్షన్లు అందజేయడం జరిగిందని తెలిపారు. పండుగ రోజున పెన్షన్ తీసుకున్న వారి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసిందని చెప్పారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం జీఎస్టీని తొలగించడంపై సంతోషం వ్యక్తం చేశారు. దీనివల్ల సామాన్యులకు ఎంతో మేలు కలిగిందని పేర్కొన్నారు. పోలవరం, అమరావతి, డీఎస్సీ ద్వారా ఉద్యోగాలు కల్పించడం వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం విజయవంతంగా నిర్వహిస్తోందని అన్నారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ నాయకుల నిరాధార వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, నగర ప్రజలకు ఈ యొక్క విజయదశమి సందర్భంగా మంచి జరగాలని, అదేవిధంగా గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు, IT శాఖ మంత్రి వర్యులకి నా నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీను గారికి, అందరికీ మరి దసరా శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఒకటో తారీఖు, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ రోజుగా మరి భావిస్తూ ఈ యొక్క అవ్వాతాతలకు కూడా మంచి శుభదినం అని, మరి ఎవరైతే ఎదంతులు కానీ హ్యాండిక్యాప్ అన్నదమ్ములకు కూడా ఈ దసరా ముందుగా ఒకటో తారీఖు రావడం, మరి అందరూ కూడా పండగ సంతోషంగా జరుపుకుంటున్న సందర్భంగా ప్రత్యేకంగా వాళ్ళకి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందుగా మాట ఇచ్చి మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయలు ఇస్తానని పెన్షను ఈరోజు నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దాని భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బూత్ కన్వీనర్ కానించి, యూనిట్ ఇన్ఛార్జి కానించి, గ్రామ అధ్యక్షుడు కానించి, మరి క్లస్టర్ ఇన్ఛార్జి కానించి, మండల కన్వీనర్ కానించి, రాష్ట్ర కమిటీ సభ్యులు, మరి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, మరి అందరూ కూడా ఎవరైతే జోనల్ ఇన్ఛార్జీలు, ఎవరైతే మరి ఏ నియోజకవర్గానికి మరి పార్టీ అబ్జర్వర్లు అందరూ కూడా దీంట్లో భాగస్వాములయ్యి మన ప్రభుత్వం ఏదైతే ఆ రోజు మాట ఇచ్చింది అది ప్రతి అవ్వాతాత దగ్గరికి పోయి కూడా వాళ్ళకి కలిసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో అందరూ కూడా పెన్షన్లు అందుతున్నాయా లేదని కూడా ప్రతి కుటుంబం దగ్గర పోయి కలు కలిసి మాట్లాడమని చెప్పిన మన గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మన అందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పిన దానికి మేము కూడా సంతోషంగా ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ కూడా పెన్షన్ వస్తున్నది అంటే వస్తున్నది మా పెద్ద కొడుకు మా పెద్దన్నయ్య నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా అని చెప్తా ఉన్నారు. దాని భాగంగానే ఈరోజు పండగ సందర్భంగా ఏదైతే ప్రజలకి అతి భారంగా ఐదేళ్లలో కని ఎనిగని రీతిలో మరి ఏదన్నా నిత్యావసర సరుకులు కొనాలన్నా, మొబైల్ కొనాలన్నా, ఏదన్నా ఇంటికి సామాన్లు కొనాలన్నా, డాక్టర్ల దగ్గరికి ఏదైనా మెడిసిన్ కొనాలన్నా ఆ రోజు చాలా ఇబ్బందిగా కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాల, అటువంటి పరిస్థితిలో జీవనం సాగించేప్పుడు ఇవన్నీ కూడా మరి సుంకం ట్యాక్స్ తరఫున చాలా ఇబ్బందిగా కొనుగోలు చేసే పరిస్థితి లేనప్పటికీ ప్రభుత్వం గుర్తించి పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడిని కాపాడాలని మరి అన్నిటికీ ఈరోజు మరి చూస్తున్నాం. బ్రష్లు కావచ్చు, మరి అనేక రకాలుగా నిత్యావసర సరుకులు, కూరగాయలు కావచ్చు, మరి ఏదైతే ఆరో మరి హెల్త్కి సంబంధించిన కానీ అదేవిధంగా అనేక రకాలుగా మరి పద్దా పద్దెనిమిది పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ తగ్గించి మరి ఏదో ఈరోజు ప్రజలకు ఎలాంటి భారం లేకుండా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు వీళ్ళందరినీ ఆదుకుంటున్నది. మరి వెహికల్ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కొనాలన్నా, ఏసీలు కొనాలన్నా, ట్రాక్టర్లు రైతులు కానీ కొనుక్కోవాలంటే ఈరోజు దాదాపు దాని ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేల నుంచి పదహైదు వేల నుంచి ఇరవై ఎనిమిది ముప్పై వేలు తగ్గించి రైతులకు కూడా మరి ఏదైనా ఏసీలు తెచ్చుకొని బిగించుకున్న వాళ్ళు కూడా ఈరోజు ట్యాక్స్ తగ్గించి వాళ్ళందరినీ కూడా ప్రజలకు అందుకడుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి అదే కాకుండా రకరకాలుగా ఈరోజు అందరూ కూడా ఈ పండగలో సంతోషంగా సెల్ ఫోన్లు కొనేవాళ్ళు కానీ, మరి బైకులు ఈ యొక్క దసరాకు బైకులు కొనేవాళ్ళు కానీ, కార్లు కార్లు కొనుగోలు చేసేవాళ్ళు కానీ, మరి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు కొనేవాళ్ళు కానీ ఈరోజు చాలా రకాలుగా అందరూ కూడా సంతోషంగా ఆ ప్రజలు కూడా నారా చంద్రబాబు నాయుడు ఈ యొక్క విజయదశమి సందర్భంగా ఆ కనకదుర్గమ్మ, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ ఆయనకి బ్రహ్మాండంగా ఈ దేవతలంతా అండగా ఉండాలి, ఈయన పది కాలాలు ఇంకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కూడా ప్రజలంతా కోరుకుంటున్నారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఇన్ని రకాలుగా ఈరోజు ప్రభుత్వం ఇన్ని ట్యాక్సులు తగ్గిస్తూ ఇంతమందికి ప్రభుత్వం అండగా ఉండి ముందుకు పోతా ఉన్న సందర్భంగా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆ రోజు పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఉండేది పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ తీసుకొచ్చి ప్రజలకు భారంగా ఆనాడు వైఎస్ఆర్ పార్టీ మరి ఆ రోజు అధికారంలోకి ఉంటే ఆ రోజు సీమ గుట్టినట్టుగా లేదు. అదే కాకుండా మరి ఈ పదహైదు ఒక్క సంవత్సరం ఆరు నెలల్లో అతి భారంగా వెహికల్ నడిపోవడం కానీ మోటార్ సైకిల్ నడిపోవడం కానీ చాలా ఇబ్బందిగా మరి కొనసాగేప్పుడు ఆ రోజు పెట్రోలు డెబ్బై రూపాయల నుంచి ఉంటే పెట్రోల్ని నూట పది రూపాయలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో పెరిగింది. అదేవిధంగా డీజిలు అరవై రూపాయలు ఉంటే ఈరోజు తొంభై రూపాయల వరకు వంద రూపాయలు అయింది. మరి అటువంటి పరిస్థితిలో ఐదేళ్లలో దాదాపు డీజిల్ మీద మరి ముప్పై రూపాయలు పెంచింది, పెట్రోల్ మీద నలభై రూపాయలు పెంచి ప్రజలకు భారంగా టూ వీలర్ నడిపే వాళ్ళకి అందరికీ కూడా కార్మికులకి కర్షకులకి ఇబ్బంది కలిగించింది ఆనాటి ముఖ్యమంత్రి మరి ఈనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒకటిన్నర సంవత్సరంలో పెట్రోల్ ఒక్క పైసా కూడా ఎక్కడన్నా పెంచినారా? అది గుర్తించుకోవాలా రాష్ట్ర ప్రజలు. వైఎస్ఆర్ పార్టీ మరి నాయకులకి మేము హెచ్చరిస్తున్నాం. ఈ పదహైదు నెలల్లో ఒకటిన్నర సంవత్సరంలో ఒక్క రూపాయి ఎక్కడన్నా కానీ డీజిల్ కానీ అదేవిధంగా పెట్రోల్ కానీ గ్యాస్ కానీ ఎక్కడన్నా పెంచినని కానీ ఈరోజు నిరూపిస్తారని కూడా మేము ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులకి హెచ్చరిస్తున్నాం. మరి ఈరోజు ఈ యొక్క నిత్యావసర సరుకులు కానీ మరి అదే కాకుండా మోటార్ మోటార్ సైకిల్ కానీ ట్రాక్టర్లకు కానీ ఈరోజు ట్యాక్స్ తగ్గించి ప్రజలకు అందుకడ ఉండి ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి ఇన్ని రకాలుగా మరి పనిచేసుకుంటూ మీరు పన్నెండు లక్షల కోట్లు అప్పు పెట్టి ఈ రాష్ట్రానికి భారంగా పెడితే అమరావతిని సర్వనాశనం చేసి, పోలవరాన్ని సర్వనాశనం చేసి, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పులు కుప్పలుగా పెట్టేసి పోతే అవన్నీ కూడా ఆయన యొక్క ముందు చూపుతో ఆయనకి విదేశాలలో పలుకుబడుతూ కేంద్రంతో పలుకుబడుతూ ఇట కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి ఈరోజు తో తోడెద్దులతో ముందుకు పోతూ ఇవన్నిటి కూడా ఈరోజు మరి మరి పరుగులు తీసుకుంటూ పోతున్నది. ఏదైతే పెన్షన్ ఆ రోజు మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు ఇస్తానని మీరు వికలాంగులకి కూడా ఆ రోజు ఇచ్చింది మూడు వేలే. ఈరోజు వికలాంగులకి మూడు వేలు మరి పదివేలు పదహైదు వేలు కానీ ఈరోజు ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకుంటున్నది. ఇన్ని రకాలుగా మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని మరి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఒక పక్క అమరావతిని పూర్తి చేస్తూ, ఒక పక్క పోలవరాన్ని పూర్తి చేస్తూ, ఇటు గాలేరు నగిరిని మరి మరి పనులు చేస్తూ, అందరినీ వాని కుప్పం వరకు నీళ్లు తీసుకుంటూ అనేక రకాలుగా ముందుకు పోతా ఉంటే పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తూ అనేక లేని సమస్యలన్నీ తీసుకొచ్చి అది ఏమి ఆ అసెంబ్లీలో మా బాలకృష్ణ గారు అది ఏమి మాట్లాడాలా, చిరంజీవిని ఏం మాట్లాడాలా, కాకపోతే మీకు ఇవన్నీ చూసి మీ పార్టీ ఉనికి ఉండదని, మీ పార్టీ ఇంకా ఇక కనుమరుగైపోతుందని తప్పుడు ప్రచారాలు చేసుకునేందుకే సరిపోతున్నారు. మేము దీనిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఇదే కాదు, ఇంకా రేపు మరి నాలుగో తారీఖు నాడు ఆటో సోదరులకి, ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లకి పదహైదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకునే కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముందుకు వచ్చినాడు. ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకొని వచ్చినాడు. ఆ రోజు పెన్షన్ నాలుగు వేలు ఇస్తానంటే ఇచ్చి తీరాడు. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఇచ్చాడు. అదేవిధంగా మరి దీపం పథకం కింద సిలిండర్లు ఇస్తానని ఇప్పటికే రెండు ఇచ్చాడు. రైతు భరోసా కింద మరి మొదటి విడతలోనే ఏడు వేలు ఇచ్చి ఆ కుటుంబాలు ఆదుకున్నారు. ఏదైతే మరి ఉచిత ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణం కల్పిస్తానని అది కానీ నిలబెట్టుకున్నాడు. లాస్ట్లో యువ నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు ఆ రోజు మాట ఇచ్చాడు. మెగా డిఎస్ కింద మరి ఈరోజు పదహైదు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించిన చరిత్ర, వాళ్ళకి బాండ్లు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలకు అవకాశం కల్పించిన చరిత్ర నారా లోకేష్ బాబు, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ ప్రజలు మరి ఒక్కసారి దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ ప్రభుత్వం అయితే మనల్ని అండగా ఉండి మనకు అతి భారం లేకుండా మరి ట్యాక్స్లన్నీ తగ్గించి మరి ఈ పొద్దు వెహికల్ కొనుగోలు అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం మనకి అండగా ఉండదు. కాబట్టి మనమందరం కూడా కూటమి ప్రభుత్వానికి మనం కూటమి ప్రభుత్వానికి అండగా ఉండి రాబోయే పది తరాలకు కూడా కూటమి ప్రభుత్వం ఉండాలని కూడా ఈ ఇది విజయదశమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.